నమస్తే రైతు సోదరులకు శుభోదయం. Nelathalli కార్యక్రమానికి స్వాగతం. ఈ శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలు మీకు అందించే ప్రయత్నం చేస్తోంది మీ Nelathalli. ఇవాల్టి కార్యక్రమంలో కపిల్ ఆగ్రో ఫార్మ్స్లో సహజంగా పండిస్తున్న మామిడి పండ్ల ప్రతి లో పండ్లలో రారాజు మామిడి పండు. అలాంటి మామిడి పండ్ల సాగులో మొక్క దశ నుంచే మేలైన విధానాలు అనుసరిస్తున్నారు కపిల్ ఆగ్రో ఫార్మ్స్. ప్రత్యేకంగా సహజ పద్ధతిలో సాగు చేస్తున్న ఈ తాజా పండ్లను నేరుగా వినియోగదారులకు అందించేలా హోమ్ డెలివరీ సదుపాయాన్ని కల్పించింది. కపిల్ ఆగ్రో ఫార్మ్స్లో సాగు చేసిన ఈ మామిడి పండ్ల ప్రత్యేకత ఏంటో ఒకసారి చూద్దాం.
కపిల్ ఆగ్రో ఫార్మ్స్లో విభిన్న రకాల పండ్లు, కూరగాయలు, ఆకుకూరలతో పాటు ప్రయోగాత్మకంగా అనేక రకాల పంటలను హైదరాబాద్ నగర శివారు ప్రాంతమైన మొయినాబాద్, షాద్నగర్లలో సాగు చేస్తున్నారు. అందులో భాగంగా సుమారు ఐదు వందల ఎకరాల విస్తీర్ణంలో కేసరి, హిమాయత్, దసేరి, బంగినపల్లితో పాటు పలు రకాల మామిడి రకాలను ఇక్కడ సహజ పద్ధతిలో పండిస్తున్నారు. నాణ్యమైన పండ్ల దిగుబడి సాధించటానికి తమ వ్యవసాయ క్షేత్రంలో ప్రత్యేక యాజమాన్య పద్ధతులను పాటిస్తున్నారు.
కపిల్ అగ్రోలో పండ్లు ఇంత క్వాలిటీగా ఎందుకు వస్తాయంటే మేము చేసేటువంటి సహజ సిద్ధమైనటువంటి వ్యవసాయం అండి. ఇదిగో చూ చూడండి మీరు, సహజ సిద్ధంగా మేము ఇదంతా మేము వర్మీ కంపోస్ట్ అనేది వేస్తూ ఉంటాము. అట్లాగనే ఆకుల ద్వారా ఇది ఈ విధంగా కంపోస్ట్ అయ్యి కంపోస్ట్ కూడా మీకు ఈ విధంగా చేస్తూ ఉంటాం. ఈ డ్రిప్ లైన్ ద్వారా కూడా మేము అనేకటువంటి పోషకాలు, మొక్కకు అవసరమైనటువంటి పోషకాలు ఈ డ్రిప్ లైన్ ద్వారా ఇస్తూ ఉంటాం. ఈ డ్రిప్ లైన్ ద్వారా కూడా ఇక్కడంతా ఫీడింగ్ రూట్ జోన్ ఉంటుంది. ఈ ఫీడింగ్ రూట్ జోన్ దాకా ప్రతి మొక్కకి ప్రతి అడుక్కి మీకు న్యూట్రియంట్స్ అనేది వెళ్తూ ఉంటాయి. కాబట్టి మీరు తీసుకునేటువంటి ఏ న్యూట్రియంట్ అయినా కూడా ప్రతి పండులోకి మొక్క అనేది పీల్చుకొని పీల్చుకోవడం వల్ల చాలా హైలీ న్యూట్రిషన్ న్యూట్రిషన్గా ఉంటుంది ఇది ఫ్రూట్. అందువల్ల టేస్ట్ కూడా బాగా వస్తుంది. ఇంకోటి ఏంటంటే మేము మార్కెట్ రేట్ బాగుంది కదా అని హడావుడిగా ముందర మేము కోసేసి కృత్రిమ పద్ధతిలో మేము పండించడం జరగదు. మేము దాంట్లో కరెక్ట్గా మేము టోటల్ సాల్యుబుల్ సాలిడ్స్ అంటారు, లేదా బ్రిక్స్ కంటెంట్ అంటాము. ఆ బ్రిక్స్ కంటెంట్ కరెక్ట్గా వచ్చినాక ఫుల్ ఫుల్గా మెచ్యూరిటీ వచ్చినాక మేము పండ్లు కోసి మేము అమ్మడం అనేది జరుగుతుందండి. అందువల్ల అంత టేస్ట్ కానీ అంత సహజ సిద్ధంగా పండించడం కానీ మా దగ్గర ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇది ఇదే బంగినపల్లి మామిడి. మీకు ఇది ఇదే సైజు మామిడి మీకు బయట బజార్లు కూడా దొరుకుతుంటాయి. కాబట్టి చాలా ఎల్లో కలర్గా ఉంటుంది, చూడడానికి చాలా అట్రాక్షన్గా ఉంటుంది. కానీ అది మేమైతే మేము కొయ్యము, కొయ్యకుండానే మేము ఈ విధంగా ఇప్పుడు కొంచెం ఇప్పుడు ఇటువైపు గ్రీన్గా ఉంది, ఇటువైపు ఎల్లోగా మెల్లిగా మారుతా మారుతా ఇది రైప్ అవుతూ ఉంటుంది. పూర్తిగా రైప్ అయినాక మేము ఇస్తూ ఉంటాం. అదే కానీ ఇప్పుడు మీరు బయట మార్కెట్లో చూసే అయితే మీకు చాలా చప్పగా ఉంటుంది, టేస్ట్ ఉండదు. కానీ మేము ఇచ్చేటువంటి దాంట్లో స్వీట్ స్వీట్నెస్ చాలా బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. మేము ఇచ్చే ఫ్రూట్స్ నేచురల్గా దీని మీద పండి వస్తాయన్నమాట. ఈ కేసరి రకం మామిడి పండ్లు ఏంటంటే దాదాపు మూడు వందల యాభై నుంచి నాలుగు వందల గ్రాముల దాకా వెయిట్ వస్తుందండి.
ఇది బయట మార్కెట్లో ఏంటంటే మీకు ఈ టైంలోనే కోసేసి చాలా కృత్రిమంగా పండించి మీకు వినియోగదారులకు ఇస్తూ ఉంటారు. కానీ మా దగ్గర మాత్రం ఇది టీఎస్ఎస్ కంటెంట్ అని ఉంటుంది సార్, అంటే టోటల్ సాల్యుబుల్ సాలిడ్స్. అది ఉంటేనే మీకు షుగర్ లెవెల్ పెరుగుతుంది. అంటే దీంట్లో బ్రిక్స్ కంటెంట్ మీకు బయట బజార్లో ఏంటంటే మీకు ఇప్పుడు తిన్నా కూడా చప్పగా ఉంటుంది. అంటే బ్రిక్స్ కంటెంట్ మీకు ఐదు ఆరు లోపలే ఉంటుంది. కానీ మేము బ్రిక్స్ కంటెంట్ పది పదకొండు వస్తే కానీ మేము కొయ్యం. పది పదకొండు వచ్చినాయంటే ఫిజియలాజికల్గా మె మెచ్యూరిటీ అయింది కాయ, అప్పటి నుంచి రైపనింగ్ ప్రాసెస్లోకి వెళ్తుంది. ఎప్పుడైతే రైపనింగ్ ప్రాసెస్లో వెళ్ళిందో దీంట్లో ఉండేటువంటి షుగర్స్ పెరుగుతాయి, లోపల ఉన్న స్వీట్నెస్ పెరుగుతుంది, టేస్ట్ చాలా బాగుంటుందండి. సో వినియోగదారులకి మేము కంప్లీట్గా దీని మీద మెచ్యూర్ అయినాక కలర్ కొంచెం మారేటప్పుడు రైపనింగ్ ప్రాసెస్లోకి వెళ్ళినప్పుడు బ్రిక్స్ కంటెంట్ పది పదకొండు వచ్చినాకే మేము వినియోగదారులకు ఇస్తున్నామండి. ఫ్లేవర్ కానీ లేక స్వీట్నెస్ కానీ మీరు చాలా బాగా ఆహ్వానించవచ్చు. ఇది చెట్టు మీదే మీకు అప్పుడు ఈ పండు చూడండి, ఇది ఇంకా మీకు మెచ్యూరిటీ రాలా, కానీ ఫిజియలాజికల్ మెచ్యూరిటీ ఒక నాలుగైదు రోజులు అయిపోతుంది. ఆ తర్వాత రైపనింగ్ ప్రాసెస్లోకి వెళ్ళిపోతుంది. రైపనింగ్ ప్రాసెస్లోకి వెళ్ళినాక దాదాపు ఒక నాలుగైదు రోజులు మీకు లోపల స్వీట్నెస్ పెరుగుతుంది, అంటే బ్రిక్స్ కంటెంట్ పెరుగుతుంది. అది బ్రిక్స్ కంటెంట్ దాదాపు పది పదకొండుకి వచ్చినాకే మేము దీన్ని కట్ చేస్తాం, అప్పుడు దాకా కట్ చేయమన్నమాట. అంటే మీకు చాలా వరకు మీకు రైపనింగ్ అనేది చెట్టు మీద అవుతుంది. దాని తర్వాత మీ ఇంటికి పంపిస్తే మీరు మూడు నాలుగు రోజులు మీరు బయట పెట్టుకున్నా కూడా ఆటోమేటిక్గా మీ ఇంట్లో పండిపోతుంది అనమాట. ఇది హిమాయత్ రకం అండి. ఇది ఈ హిమాయత్ రకం అనేది మీకు ఎనిమిది వందల గ్రాముల నుంచి పన్నెండు వందల గ్రాముల దాకా వస్తుంది ఒక్కొక్క కాయ. సో దాదాపు మా దగ్గర మాత్రం ఎనిమిది వందల గ్రాముల నుంచి ఒక కేజీ కూడా వచ్చినాయి పోయిన సంవత్సరం. ఈ సంవత్సరం కూడా అదే వస్తుంది మేము మేము ఆశిస్తున్నాం. కాదు దీనికి ఇది ఇంకా మెచ్యూరిటీ అవ్వలేదండి. ఇంకా మెచ్యూరిటీ అవ్వాలంటే ఇంకొక పది పదిహేను రోజులు పడుతుంది. మే ఇరవై తారీఖు నుంచి మాకు హిమాయత్ కూడా రెడీ అవుతుంది. ఈ ఈ పండు కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది మంచి వాల్యూ. ఇది హైదరాబాద్లో మార్కెట్లో చాలా ఎక్కువ రేటుకి పోతూ ఉంటుంది. ఎక్కువగా కస్టమర్స్ దీన్ని దీన్ని ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఇది టేస్ట్ చాలా బాగుంటుందండి. అంటే తినేటప్పుడు కొంచెం పిండి పిండిగా ఉంటుంది, అంత జ్యూసీగా ఉండకపోయినా చాలా టేస్ట్గా చాలా స్వీట్గా ఉంటుంది. మనం తినే ముందు ఇంకా తినాలనిపిస్తూ ఉంటుంది ఈ కాయని. చాలా బాగా మేము సక్సెస్ అయ్యాం. ఇంకా ఉత్తరోత్తర ఇంకా బాగా కృషి చేసి మేము ఇంకా ఎక్కువ దిగుబడి తీయాలంటే మా ఆశయం. మేము సక్సెస్ అయినాక రైతులకి మేము ఏమేం చేసామో ఆ పద్ధతులు ఏందో రైతులకి మేము చెప్పడానికి రెడీగా ఉన్నాం. సో ఈ విధంగా కూడా మేము అన్ని రకాలుగా మేము ఈ ట్రాన్స్ఫర్ ఆఫ్ నాలెడ్జ్ని మేము రైతులతో పంచుకోవడానికి మా మా ఫామ్ నుంచి చాలామంది మా ఫామ్ విజిట్ చేయడానికి చాలామంది రైతులు వస్తున్నారు. వాళ్ళందరూ కూడా మేము మేము నేర్చుకున్న సాంకేతిక పరిజ్ఞానాన్ని
అభివృద్ధి చెందే దశలో పండు ఈగతో పాటు అనేక తెగుళ్లు ఆశించే అవకాశం ఉంది. అలా కాకుండా కపిల్ ఆగ్రో ఫార్మ్స్లో మామిడి పండును కవర్ చేసేలా వినియోగిస్తున్న ఈ ఫ్రూట్ బ్యాగ్స్ వల్ల పండ్లకు ఎలాంటి రక్షణ ఉంటుంది, పండు నాణ్యత ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం.
ఈ కవర్లు కట్టడం వల్ల మీకు ఉపయోగం ఏంటంటే మీకు ఈ కవర్ లోపలే చెట్టు మీదే మా మాగిపోతుంది అనమాట. ఇక్కడే రైపనింగ్ అయిపోతుంది. తర్వాత షైనింగ్ కూడా మీకు గోల్డెన్ ఎల్లో షై షైనింగ్ వస్తుందండి. ఇది మామూలుగా మీకు రంగు వచ్చేసి కాయ దీంట్లోనే రాలిపోతుంది అనమాట. ఇట్లా రావడానికి ఇంకొక పది పదిహేను రోజులు టైం పడుతుందండి. ఇంకా పండు బాగా మెచ్యూరిటీ అవ్వాలి. సో దానికి ప్రొటెక్షన్గా మేము ఈ కవర్ కడతాం. ఈ కవర్ వల్ల ఉపయోగం ఏంటంటే మీకు ఎలాంటి కంటామినేషన్ అనేది జరగదు.
ఎలాంటి మచ్చలు కానీ ఏమీ రాదు. వచ్చిన మా ఫ్రూట్ కూడా మీకు పండినాక దీంట్లోనే రాలిపోతుంది అనమాట. దీంట్లో రాలిపోయినాక ఈ దారం ఉంటుంది, ఈ దారంతో ఎలాడుతూ ఉంటుంది, అంటే పండు కింద పడదు, పండు ప్యాకెట్లోనే ఉంటుంది. సో ఈ విధంగా మేము రై మేము మా వినియోగదారులకి డైరెక్ట్గా ఈ పండ్లు మేము వాళ్ళ ఇంటికి కూడా మేము సప్లై చేయ చేయగలుగుతాం అనమాట, డోర్ డెలివరీగా. ఇది చూడండి, రంగు వచ్చేస్తూ ఉంది, ప్యూర్ ఎల్లో కలర్ వచ్చేస్తుంది. ఇది ఇంకా ఇంకా చాలా వరకు రావాలి, ఇంకా గ్రీనిష్ ఉంది. ఇది ఏంటంటే పండు పండినాక దీంట్లో రాలిపోతుంది, అప్పుడే దీనికి వస్తాం. ఇది మాత్రం మాకు బ్రిక్స్ కంటెంట్ టెన్ లెవెన్కి వచ్చినప్పుడు వస్తాం అనమాట. ఇది కూడా ఎల్లో ఇంకా ఇక్కడిక్కడ మారుతూ ఉంది, కానీ ఇది కొంచెం టైం పడుతుందండి. ఇది ఇదైతే మీకు ఒక ఒక వారంలో మీకు ఇది రెడీ అయిపోతుంది. ఆల్రెడీ మేము హార్వెస్టింగ్ చేసేసాము, దాదాపు ఇప్పుడు దాకా పది టన్నుల దాకా హార్వెస్ట్ చేసాము. ఇంకా కొద్దిగానే కాయ ఉంది, పెద్ద పెద్ద కాయలన్నీ కూడా తీసేసాము. మేము ఆల్రెడీ ఎక్స్పోర్ట్ కూడా చేసామండి. ఇప్పుడు ఈ ఫ్రూట్స్ ఇంకా మిగిలింది ఒక ఐదు వేల ప్యాకెట్లు దీనికి కట్టామండి. ఇప్పుడు ఈ ఐదు వేల ప్యాకెట్లకి మాకు ఫ్రూట్స్ ఇప్పుడు ఇప్పుడే ఇదో మెచ్యూర్ అయ్యి రైపెనింగ్ అవుతా ఉంది. ఇది కంప్లీట్గా మీకు ఎల్లోయిష్ రావాలంటే ఇంకొక వారం రోజులు పడుతుంది, ఒక వారం రోజులు బాగా రెడీ అవుతుంది. దీని ఈ దశేరి యొక్క మా మామిడి యొక్క సైజ్ ఎంత ఉంటుందంటే మీకు వెయిట్ నూట ఎనభై గ్రాములు యావరేజ్ ఉంటుందండి. దాదాపు రెండు వందల యాభై గ్రాములు, రెండు వందల ఎనభై గ్రాములు కూడా వచ్చిన ఫ్రూట్స్ మాకు మా దగ్గర ఉన్నాయి. కానీ యావరేజ్ వచ్చేసరికి నూట ఎనభై గ్రాములు అనేది ఉంటుంది. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది, పల్పు చాలా బాగుంటుంది, జ్యూసీగా ఉంటుంది. ఇది దీని యొక్క టేస్ట్ మీరు ఆస్వాదించాలంటే మీగడ ఉన్న పెరుగనం ఇది కానీ మనం నంచుకుని తింటే ఆ టేస్టే వేరండి. ఇప్పుడు మీరు చూసిన ఈ పండ్లు వివిధ మామిడి పండ్ల రకాలు మా మీరు కొనాలంటే మా Kapil agro dot com website ఉందండి. Kapil agro dot com website మీరు ఓపెన్ చేసి మీరు ఆర్డర్ పెడితే మీకు డైరెక్ట్గా మేము డెలివరీ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది.
మామిడి పండ్ల నాణ్యత కోసం సాగులో ఉన్నత ప్రమాణాలు పాటించడంతో పాటు ఎలాంటి రసాయనాలు వినియోగించకుండా వాటిని సహజ పద్ధతిలో మాగబెడుతూ వినియోగదారులకు అందించే క్రమంలో కపిల్ అగ్రో ఫార్మ్స్ పాటిస్తున్న విధానాలను వారి మాటల్లోనే తెలుసుకుందాం.
మేము ఇక్కడ రెండు వందల ఎకరాల్లో అన్ని రకాల పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు పండించడం జరుగుతుంది. ఇదే కాకుండా షాద్నగర్లో మరో నాలుగు వందల ఎకరాలలో ఆ పండ్లు, కూరగాయలు కూడా పండించడం జరుగుతుంది. మేము గత కొంతకాలంగా మార్కెట్కి వేయడం జరుగుతుంది. బట్ ప్రస్తుతం మేము వినియోగదారులకి మంచి సరైన ధరలో డైరెక్ట్ ఫామ్ నుంచి వినియోగదారులకి ఇవ్వాలని చెప్పి మేము వెబ్సైట్ స్టార్ట్ చేయడం జరిగింది. మన వెబ్సైట్ నేమ్ వచ్చేసి కపిల్ అగ్రో డాట్ కామ్. మీరు డైరెక్ట్ మన ఫామ్ మన ఫామ్ నుంచే తీసుకెళ్ళొచ్చు, ప్లస్ మన వెబ్సైట్ నుంచి కూడా కొనుక్కోవచ్చు. ఇప్పటివరకు మీరు ఫామ్లో మన పా మామిడి పండ్లు అరవై నుంచి డెబ్బై పర్సెంట్ వరకు ఎట్లా పండిందో చూసారు కదా. దాన్ని ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎక్కడ మనం ఇక్కడ మనం పండించే పద్ధతిని ఇక్కడ చూస్తున్నాం. ఇది మనం ఇప్పుడు మామిడి చెట్ల నుంచి కోసిన పండు. మీరు చూస్తే ఇది ఇప్పుడు కోసిన పండు. మీకు ఇది టూ డేస్ త్రీ డేస్ మేము ఇక్కడ గడ్డిలో మక్క పెడతాం అనమాట. ఇట్లా గడ్డేసి మక్క పెట్టడం వల్ల మీకు న్యాచురల్గా గడ్డిలోనే హీట్ ఉంటుంది. ఆ హీట్ వల్లే మనం ప్రాచీన కాలం నుంచి చూసుకుంటే మామిడి పండ్లు పండాలంటే గడ్డేసే పక్ మక్క పెడతాం మనం. సో మీరు టూ డేస్లో మీకు రైపెనింగ్ స్టేజ్ ఈ రేంజ్లోకి వస్తుంది. విత్ ఇన్ టూ డేస్లో మీకు కాయ పండడం స్టార్ట్ అవుతుంది. త్రీ డేస్ వరకు చూస్తే మీరు పండు మీకు ఈ స్టేజ్లోకి వస్తుంది. మీరు ఇక్కడ చూస్తే ఈ మామిడి పండు చూడడానికి పచ్చది ఉన్నట్టుంది. ఇది మేము న్యాచురల్ సహజ సిద్ధ పద్ధతిలో పండించడం వల్ల కొన్ని మామిడి పండ్లు ఏమవుతాయంటే కలర్ రావు. ఇప్పుడు మీరు బయట చూసుకుంటే కలర్ని చూసి మంచి పండు అని చెప్పి మీరు అనుకుంటారు, కానీ మీరు ఇక్కడ చూస్తే న్యాచురల్ పద్ధతిలో పండిన మామిడి పండు చూడొచ్చు. ఇక్కడ చూడండి, చూడటానికి మాత్రం పచ్చ కలర్లో ఉంటుంది, బట్ ఇది మీకు ఫుల్గా రైపైన పండు. మీకు బయట ఎల్లో కలర్ పండ్ల కంటే ఇవి చాలా టేస్ట్ బాగుంటాయి. న్యాచురల్గా పండిన పండు ఇది, కలర్ రావు, ఎందుకంటే న్యాచురల్ వేలో పండిస్తాం కాబట్టి. మీరు ఇంట్లో గడ్డిలో, మన ఇంట్లో కూడా అందరికీ మామిడి పండ్లు ఉంటాయి, చెట్లు ఉంటాయి. మీరు సహజంగా పండించిన పంట కూడా చూసుంటారు, అవి కూడా కలర్ రాకుండా ఉంటాయి. సో మందు కూడా అదే పద్ధతి, మన ఇంట్లో పండించుకున్నట్టే మామిడి పండుని పండించడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూసుకుంటే ఫ్రూట్ అంతా గ్రీన్ కలర్లో ఉన్న లోపల చూడండి ఫుల్ ఎల్లో అయిపోయింది, ఫుల్ జ్యూసీ ఉంది ఇది. ఈ స్వీట్నెస్ మీకు మార్కెట్లో ఏ పండుకు దొరకదు, చెట్టు మీద పండిన పండుకు మాత్రమే అంత స్వీట్నెస్ వస్తుంది.
మామిడి మొక్క దశ నుంచి పండ్లను మార్కెట్లోకి పంపించే వరకు తాము అన్ని రకాల ప్రమాణాలను పాటిస్తూ సహజ విధానాలను పాటిస్తున్నామని కపిల్ ఆగ్రో ఫార్మ్స్ నిర్వాహకులు చెప్తున్నారు. పంట సాగులో అధిక లాభాల కోసం కాకుండా సంపూర్ణ ఆరోగ్యాన్ని అందించే ఆహారాన్ని తమ వినియోగదారులకు అందించాలన్న లక్ష్యంతో పంటలను సాగు చేస్తున్నామంటున్నారు. నేరుగా వినియోగదారులకు అందించేలా Kapil agro dot com website ద్వారా మామిడి పండ్లను ఆర్డర్ చేసుకునే అవకాశాన్ని కల్పించారు. వీటితో పాటు nine seven zero three one triple nine double seven నంబర్కి వాట్సాప్ చేయటం ద్వారా ఫోన్ ద్వారా కూడా వారికి కావాల్సిన పండ్లను ఆర్డర్ చేసుకోవచ్చు. ప్రస్తుతం హోమ్ డెలివరీ సదుపాయం కేవలం హైదరాబాద్ నగరవాసులకు మాత్రమే ఉంటుందని కపిల్ ఆగ్రో ఫామ్ నిర్వాహకులు నరేంద్ర చెప్తున్నారు.
సహజ సిద్ధమైన పద్ధతిలో పండించిన మామిడికాయలను మీకు డెలివరీ చేయడం కోసం మేము ఆన్లైన్లో బుక్ చేసుకున్న కస్టమర్ల కొరకై వివిధ ప్రాంతాల నుంచి బుక్ చేసుకుంటారు కాబట్టి దారిలో డ్యామేజ్ కాకుండా మంచి నాణ్యతగా ఉండాలి కాబట్టి మ్యాంగోస్ కూడా మన దగ్గర ఇప్పుడు ఎంతైతే క్వాలిటీ ఉన్నాయో ఇదే క్వాలిటీ మీ ఇంటి వరకు వచ్చేటట్టు చేయడం కోసం నాణ్యమైన బాక్సులు తీసుకోవడం జరుగుతుంది. మేము మీరు చూసుకుంటే ఈ బాక్స్ హోల్స్ ఉంటాయి, మీరు బయట బాక్సులు చూసుకుంటే హోల్స్ లేకుండా నార్మల్గా ఉంటాయి. దానివల్ల ఏమవుతుందంటే డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. మేమేం చేస్తామంటే వీటికి హోల్స్ పెట్టి కాయ మీకు చెట్టు మీద నుంచి పండినప్పుడు ఎలా ఉందో అదే విధంగా ఉండేటట్టు బాక్స్లో ప్యాక్ చేసి నీట్గా ఇస్తాం. మన దగ్గర ప్రస్తుతానికి రెండు వేరియేషన్స్ ఉన్నాయి, ఒకటి త్రీ కేజీ, తర్వాత ఫైవ్ కేజీ. ఇప్పుడు ఆ రెండు వేరియేషన్స్ మనం ఎట్లా ప్యాక్ చేస్తాం అనేది ఒకసారి క్లియర్గా చూద్దాం. ఇలా ఒక లేయర్లో గడ్డేయడం జరుగుతుంది. దాన్ని పండిన మామిడికాయలు తీసుకొని వన్ బై వన్ ఒకదానికొకటి టచ్ కాకుండా నీట్గా మనకి ఇది త్రీ కేజీ వేరియంట్ అండి. దీంట్లో three K G three and half K G పడుతుంది. బట్ మనం త్రీ కేజీకి సరిపోయే విధంగా ప్యాక్ చేస్తామన్నమాట. ఒక్కాయికి ఒక్కాయికి టచ్ కాకుండా జాగ్రత్తగా మీ దగ్గర వరకు వచ్చే వరకు మా దగ్గర అయితే ఎలా అయితే పండుద్దో అదే క్వాలిటీ మీ దగ్గరకు వచ్చేలాగా ప్యాక్ చేసి పంపించడం జరుగుతుంది. మన కపిలాగ్రోలో సహజసిద్ధంగా పండించిన మామిడి పండ్లు బుక్ చేయడం కొరకు మన website W W dot Kapilagro dot com అని మొబైల్ వెర్షన్ కూడా ఉంది. తర్వాత మన ఫోన్ నెంబర్ కూడా ఉంది. మీకు కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరు మొబైల్ బుక్ చేసుకోవడం మీకు ఇబ్బంది అయితే డైరెక్ట్ ఫోన్ నెంబర్కి కాల్ చేసి కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. త్రూ వాట్సాప్ కూడా బుక్ చేసుకోవచ్చు. మీరు వాట్సాప్లో మాకు ఒక మెసేజ్ పెట్టినా మా నుంచి రెస్పాండ్ ఉంటుంది. అండ్ మీకు డెలివరీ కూడా వన్ టు టూ డేస్లో జరుగుతుంది.